తిరుపతి జిల్లా రేణిగుంట మండల కేంద్రంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఏపీడీ ప్రభావతి ఆధ్వర్యంలో మండల సమాఖ్య నిర్వహణలో నడిచే జెండర్ రీసోర్స్ కేంద్రాన్ని, అనగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ కేంద్రాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. నియోజకవర్గ పరిధిలోని స్వయం సహాయక సంఘాల మహిళలు, సంఘాల్లో లేని మహిళలు ఎదుర్కొనే కుటుంబ న్యాయపరమైన సమస్యలను పరిష్కరించేందుకు ఈ కేంద్రం పనిచేస్తుందని ఏపీడీ ప్రభావతి వివరించారు. మహిళల భద్రత పట్ల అత్యవసర స్పందన, రక్షణ, తక్షణ చర్యలు, వైద్య సదుపాయం, చికిత్సలు, పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వీలుగా సలహాలు, న్యాయ సహాయం, మహిళలు మానసిక ఆందోళనకు గురైన సందర్భాల్లో చేయూత, సామాజిక భద్రత వంటి తదితర అంశాల్లో ఈ కేంద్రం మహిళలకు బాసటగా నిలుస్తుందని వివరించారు. ఎవరైనా ఇంట్లో లేదా బయట లింగ వివక్షను ఎదుర్కొంటే వెంటనే వెలుగు సంఘాల బృందాల సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. వారు సమస్యను పరిశీలించి చర్యలు తీసుకుంటారని చెప్పారు. స్త్రీ పురుష అసమానతలు తొలగితేనే నిజమైన అభివృద్ధి సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. పిల్లల పెంపకం, పరిశుభ్రత, ఆర్థిక బలపాటు కోసం అవసరమైన జ్ఞానాన్ని కుటుంబాలు అలవర్చుకోవాలని సూచించారు. సోషల్ మీడియా, సినిమాలు, మొబైల్ వినియోగం వల్ల పెరుగుతున్న వ్యవహార శైలిపై అవగాహన తప్పనిసరి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో APD Prabhavati, DPM Vijaya, APM Komalidevi, Renigunta మండల టీడీపీ నాయకులు, పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, టీడీపీ సీనియర్ నాయకులు పుష్పనాథన్, మునుస్వామి నాయుడు, సుబ్రహ్మణ్యం రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు సూరిరాయల్, కన్నారెడ్డి, నెల్లూరు సుబ్రహ్మణ్యం, పట్టణ ఉపాధ్యక్షుడు బాబు, దినేష్, మహిళా సంఘాల మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళతో కూడా పనిచేశారని చెప్పి ఈరోజు మా నాన్నగారు గుర్తు చేసిన మీకు కూడా నేను thanks చెప్తున్నాను తల్లి. ముఖ్యంగా ఈరోజు చూస్తే భార్య భర్త ఇద్దరు కూడా ఎప్పుడైనా జోడెద్దుల్లా పనిచేస్తేనే ఆ కాపురం ఆనందం ఉంటుంది. నేను ఎప్పుడు మా భార్యకి చెప్తాను, ఒకటే మాట చెప్తాను, నేను ఎప్పుడైతే కోపంగా ఉంటానో నువ్వు మాడమాక, నువ్వు ఎప్పుడు కోపంగా ఉంటావు నేను మాట్లాడను. ఎవరో ఒకరు ఇంటా ఉంటే ఒక గంట అరగంట తర్వాత ఆడికి అయిపోయాయి. నేను అరిచి, నా భార్య అరిచి. ఎప్పుడు కానీ ఒకరు కోపం ఉన్నప్పుడు ఈక్వల్గా ఒకరు తగ్గాలి. తగ్గితే ఏమి కొంపలు మునిగిపోవు. ఒకసారి చెప్తే దాంట్లో ఉన్న ఆనందం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇగో అడ్డొచ్చినా ఒకసారి చెప్తే దాంట్లో ఉన్న ఆనందం, లాభాలు, ఎస్పెషల్ మగవాళ్ళకి లాభాలు చాలా ఉంటాయి. సారీ చెప్తే సాయంత్రం అన్నం కూడా దొరకదు తక్కువ చాలా ఇళ్ళల్లో. కాబట్టి అలానే ఉద్యోగాల కాడ వస్తే ఏ రకంగా మహిళలు ముందుకు పోతున్నారంటే కొన్ని కొన్ని కంపెనీస్ యుఎస్లో కావచ్చు, యూరోప్లో కావచ్చు, ఈ మహిళల కంటే క్వాలిటీ ఆఫ్ వర్క్, ఓపిక, సహనం, కోపం లేకుండా పనిచేసే వ్యక్తులు మా తల్లులు అని చెప్పి గర్వంగా చెప్తారు. ఇట్లనే ఈవెన్ ప్యాకేజింగ్ ఇండస్ట్రీస్ చూస్తే మన దగ్గర చాలా వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు దయవల్ల మన దగ్గర ప్యాకేజింగ్ ఇండస్ట్రీస్ కావచ్చు, సెల్కాన్, సిక్స్ డిక్సన్, మైక్రోమాక్స్, లావా, ఇవన్నీ చూస్తే దగ్గర దగ్గర 42% మహిళలు పనిచేస్తారు. గర్వంగా ఉంది. కాబట్టి పాతకాలం వేరే, ఈ కాలం వేరే. ఇంటికి వేరే. Equality of male and gender is very important. Respecting women is more important anything. భార్యని గౌరవించలేని మనిషి, ఒక ఆడపిల్లని గౌరవించలేని మనిషి మనిషే కాదని నా దృష్టిలో, నా ఉద్దేశం. డెఫినెట్గా కాళహస్తిలో కూడా వచ్చే కంపెనీస్ కావచ్చు, వచ్చే అన్నింటిలో కూడా మహిళలకి మరి పెద్దపీట వేసి బ్రహ్మాండంగా నేను ఉండి చేసుకుంటూ మీ అందరికి ఒక చిన్న ఒక అడ్వైజ్ ఇచ్చి వదిలేస్తాను. కొడుకు కూతురు ఉన్నారనుకో, ఏ విషయంలో కూడా కొడుకు ఎక్కువ కాదు, కూతురు తక్కువ కాదు. అన్ని విషయాల్లో కూడా ఇప్పుడు నాకు ఇద్దరు కూతురు తల్లి ఇంటికి వస్తే నాన్న అన్నం తిన్నామని అడుగుతుంది. ఒకడు వచ్చిన కాలు కాలు వస్తుంది, తిరిగి పెట్టి అలసిపోయినా ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తాను. నాకు తెలిసి కొడుకులు అంత ప్రేమ ఉండరు, దగ్గర తీసుకోరు. వాళ్ళ ఆలోచనలు వేరే, తత్వాలు వేరే. పెద్ద అయిన తర్వాత కూడా మన కూతురు చూసినట్టు పిల్లకాయలు చూడరు. ఆమెకు ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇస్తాను, కానీ ప్రేమ అనేది మా అక్క ఎక్కువ చూపిస్తుంది, ఆ నచ్చ చేస్తుంది వాళ్ళ అమ్మని. కాబట్టి మీరు చదివే చదివించలో కావచ్చు, పెట్టే ఆహారంలో కావచ్చు, చూసే విధానంలో కావచ్చు, ఇవన్నీ కూడా మన పిల్లల్ని ఇద్దరిని ఈక్వల్గా చూడాలని చెప్పి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ, అట్లనే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏదో మా కొడుకుని ఇంజనీరింగ్ చేయాలా, మా కూతురు మాత్రం 10th class ఆగితే పర్లేదు, వీడు పోయి ఉద్ధరిస్తాడు, ఆ ఉద్ధరించాడు కాదు. ఈ కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి తత్వం ఉంది, కాంపిటేటివ్ సిస్టమ్ ఉంది. ఇంకా కూడా చెప్పాలంటే నాకు ఆడపిల్లలు ఉన్నారు కాదు, కానీ వాళ్ళు they are very smart, బాగా కాబట్టి ఆడపిల్లల్ని కూడా మగపిల్లలతో పాటు ఈక్వల్గా చదివించి ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ, అలా ఏమన్నా ఇష్యూస్ ఉన్నా ఇబ్బందులు ఉన్నా ఇదొక ఎప్పుడు కూడా ఏ విధంలో కూడా రబ్బర్ బ్యాండ్ అనేది లాగితే ఇంత లాగితే లాగుతుంది, కానీ ఇంత లాగితే దిగిపోతుంది. కాబట్టి ఎక్కువ లాక్కోకుండా ఎక్కువ పీక్కోకుండా హ్యాపీగా మీరందరూ కూడా స్వామివారు ఈశ్వర దేవల్ల బాబా దేవల్ల అందరూ చల్లగొడాలని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై జై. Thank you.
రోజు ఎవరు కూడా మీటింగ్లు పంపించమంటే ఎందుకు వెళ్తారు, మీరు మగవాళ్ళలాగా తిరుగుతారా అన్న వాళ్ళు ఈ రోజు మీరు మీటింగ్కి వెళ్ళండి, లోన్ తీసుకురండి అని చెప్పి 100% చెప్తున్నారు సార్. ఇది మన ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన మార్పు సార్ మహిళల దీనిలో. అలాగే ఇప్పుడు కూడా ఎక్కడైనా ఉంటే లింగ వివక్షత కానీ మగపిల్లలు ఆడపిల్లలు అనే అసమానత ఎక్కడైనా ఉన్నా లేదా గృహహింస కేసులు కానీ వరకట్న వేధింపులు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఈ సెంటర్ ద్వారా ఒక కమిటీ ఉంటుంది సార్. వాళ్ళకి వచ్చి కంప్లైంట్ బాక్స్ కూడా ఉంటుంది. ఆ కంప్లైంట్ బాక్స్ లో వాళ్ళు లెటర్ డ్రాప్ చేయొచ్చు, లేదా కమిటీ దగ్గర వచ్చి వాళ్ళ విషయాలు చెప్పుకోవచ్చు. జెండర్ ఫోరం అని మండల లెవెల్లో ఎస్ఐ గారు, ఏపీఎం గారు, అలాగే డాక్టర్ గారు, ఐసిడిఎస్ సూపర్వైజర్ వీళ్ళందరితో కలిపి ఒక ఫోరం ఉంటుంది. ఈ ఫోరంలో రిజాల్వ్ కానప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా వీళ్ళు తీసుకొచ్చి ఆ ఇష్యూ రిజాల్వ్ చేస్తారు సార్. దీనికోసమని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మీరు విచ్చేసి ఇది ఓపెన్ చేసినందుకు మహిళలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.